విద్యాసాగర్ గారు P4 పథకం ఒక గేమ్ చేంజర్ అంటూ ఉన్నారు, పేదల్ని ఉన్నవాళ్ళుగా చేసేస్తామంటూ ఉన్నారు. ఏంటి అంటే ఆ బాధ్యత ప్రభుత్వం వహించాల్సి ఉంటుంది. ఎందుకు ఆల్రెడీ ఇప్పటికే కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు, అంటే మార్గదర్శకులుగా మీరు సెలెక్ట్ చేసిన వాళ్లకు ఆ బాధ్యత ఇస్తూ ఉన్నారు అంటే ఏం చెప్తారు విద్యాసాగర్ గారు?
గుడ్ మార్నింగ్ రవి, అట్లాగే మీతో పాటు తోటి ప్యానలిస్ట్ అందరికి కూడా నమస్కారం. ఇది గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంత మెయిన్ స్ట్రీమ్ పీపుల్ కూర్చొని ఆలోచించినటువంటి పథకం. ఇది పథకం కూడా అనడానికి లేదు, ఒక ఆలోచన మాత్రమే. పథకం అంటే మళ్ళీ దాంట్లో మనీ ఇన్వాల్వ్మెంట్ అనేది వస్తుంది. పథకం కూడా కాదు, ఇది ఒక మనీ అంటే ఒక సంపన్న వర్గ కార్యక్రమం చెప్పొచ్చు మనం.
కార్యక్రమం, it's not a scheme, it's a కార్యక్రమం, it's a programme.
And yeah అయితే ఇందులో ఎవరికి ఎటువంటి నిర్బంధం లేకుండా ఎవరైనా స్వచ్ఛందంగా నేను ఏదైనా సమాజానికి సేవ చేయాలనుకుంటేనో, సమాజంలోకి నేను ఏదైనా తను సంపాదించిన డబ్బుల్లో తను ఖర్చు పెట్టాలనుకుంటేనో, అలాంటి వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ మోటివేట్ చేసి ఒక ఆ ప్రాంతంలోనో లేకపోతే పక్కన ప్రాంతంలోనో ఒక సెలెక్టివ్ కుటుంబాన్ని సెలెక్ట్ చేసి ఆ కుటుంబానికి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ చదువులు మొత్తం అన్నీ కూడా వివరించి చెప్పి వీళ్ళని ఏ రకంగా పైకి తీసుకురాగలరు అంటే వాళ్ళ ఉద్యోగ కల్పన, వాళ్ళ కంపెనీలో ఉద్యోగాలు ఇస్తారా, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ చేయిస్తారా, లేకపోతే వాళ్ళకి ఏదైనా చదువు చెప్పిస్తారా, అంటే ఎంతమందిని, ఒకరా ఇద్దరా ముగ్గురా, అంటే ఏ రకంగా ఆ కుటుంబానికి సహాయపడగలరు, అంటే ఆ కుటుంబము ఇప్పుడున్న స్థితి నుంచి కొంత అప్గ్రేడేషన్ అవ్వడానికి, కొంత మంచి జీవితం గడపడానికి అవసరమైనటువంటి విధానంగా అవసరమైనటువంటి అవసరాలు తీర్చగలిగేటటువంటి పద్ధతిలో ఈ సంపన్న వర్గాలు, లేదు ఏదైనా సామాజిక సేవ చేద్దాము, లేకపోతే ఏదైనా సంపాదించిన దాంట్లో కొంత కాంట్రిబ్యూట్ చేద్దాము సమాజానికి అనుకున్నటువంటి వర్గాలు, ఈ ప్రభుత్వము ఒక మీడియేషన్ చేస్తుంది బిట్వీన్ the ఏంటంటే పేద వర్గాలకు సంబంధించి సంపన్న వర్గాలకు సంబంధించిన విషయంలో మీడియేషన్ చేసి వాళ్లకు ఈ కుటుంబాన్ని ఒక స్థానానికి తీసుకురాగలగడానికి కాల పరిమితితో పాటు ఈ మార్గదర్శులు అని ఎవరైతే మాట్లాడతామో వాళ్ళ యొక్క స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ చేయగలరా లేదా, వాళ్ళకు ఉన్నటువంటి వనరులు ఏంటి, ఈ ఫ్యామిలీని గనక వాళ్ళకి టేక్ కేర్ మనం చేయమని చెప్తే వాళ్ళు ఈ ఫ్యామిలీ టేక్ కేర్ చేయగలరా లేదా, కుటుంబాన్ని వాళ్ళు ఆ స్థితికి తీసుకురాగలరా లేదా అన్నది ఒక చర్చ.
విద్యాసాగర్ గారు, ఇప్పటివరకు 9,37,913 మంది, 9,37,913 బంగారు కుటుంబాలని మీరు సెలెక్ట్ చేశారు. ఆ సెలక్షన్కి ప్రాతిపదిక ఏంటి? చాలామంది పేదలు ఉన్నారు కదా.
ప్రాతిపదిక అది ఇక్కడ పారామీటర్స్ అనేది అంటే వాళ్ళ ఇప్పుడున్నటువంటి ఆర్థిక స్థితిగతులు, దానికి చదువు ఉంటది, తర్వాత వాళ్ళ యొక్క సామాజిక అంశాలు ముడిపడి ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ అండి, ముగ్గురు పిల్లలు ఉన్నారనుకుందాం. ముగ్గురు పిల్లలు పోషించే స్థితిలో తండ్రి ఉన్నాడా లేడా, ఆ తండ్రి యొక్క కెపాసిటీ ఎంత, ఆ తండ్రి యొక్క ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఎంత, తనకి చదువు ఉందా లేదా, తను స్కిల్ డెవలప్మెంట్ ఏమైనా ఎక్స్పర్ట్ అవునా కాదా, అయితే ఏ విధంగా ఎక్స్పర్ట్ అతను, తనకు వచ్చే ఆదాయంలో కుటుంబాన్ని పోషణ భాగంగా మిగులుతూ తనకి ఏదైనా మిగులుతుందా లేదా, చాలా పారామీటర్స్ ఉంటాయన్నమాట. అంటే ఆ కుటుంబము
ఇది ఫస్ట్ లిస్టా? ఈ 9,37,000 అనేది ఫస్ట్ లిస్టా లేకపోతే ఫైనల్ లిస్టా? ఇంకా దశల వారీగా ఉంటుందా ఈ కార్యక్రమం? I mean లబ్ధిదారులను ఎంపిక చేయడం.
మొత్తం 50 లక్షల కుటుంబాలను సెలెక్ట్ చేయాలనేది ఒక ఆలోచన. మరి 50 లక్షల మంది వస్తారా రారా, ఈ పరిధిలోకి ఉన్నారా లేదా అన్నది
50 లక్షల కుటుంబాలంటే కనీసం కుటుంబానికి నలుగురిని వేసుకున్న 2 కోట్ల మంది.
అంటే మీరు అందులో సింగులర్ కూడా ఉండొచ్చు.
కొన్ని 3 వేసుకుందాం, 1,50,00,000.
సింగిల్ అది మనం చెప్పలేము, అది we can't judge the number, number will reach. అది మనం చెప్పలేము ఎంతమంది దానికి కిందకి. ఇప్పుడు కుటుంబము ఇంటే కుటుంబంలో అంటే ఆ కుటుంబంలో ఒకరికి అవకాశం రావచ్చు. ఒక చదువుకున్న యువకుడికి ఉద్యోగం లేదనుకుంటే ఆ మార్గదర్శి అనేటి వాళ్ళు ఆ ఫ్యామిలీ ఆ అబ్బాయికి ఆ వాళ్ళ కంపెనీలో మంచి ఉద్యోగం ఇవ్వచ్చు. అంటే ఒకరు అంటే ఆ ఒక్కరికి ఉద్యోగం రావటం వల్ల ఆ కుటుంబం బాగుపడుద్ది.
ఆ కుటుంబం బాగుపడుతుంది, అదే చెప్తున్నాను నేను.
It mean to say నలుగురంటే నలుగురికి ఉపయోగపడుతుందా, కుటుంబంలో ఒకరికి ఉపయోగపడుతుందా అనేది it will depends.
Yes,
So ఇక్కడ ఇది ప్యూర్గా ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం, no financial matters, nothing.
right. ఇక బంగారు కుటుంబం గురించి మాట్లాడుకున్నాం, మార్గదర్శకుల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు 1,03,000 వరకు మార్గదర్శకుల్ని, అంటే వాళ్ళు స్వశక్తితో ఎదిగి డబ్బు సంపాదించి ఓకే పేదలకు ఏదైనా చేద్దాము అనే ఒక ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఆ ఆలోచన కల్పించేలా 1,03,000 మందిని మీరు సెలెక్ట్ చేశారు. సో మార్గదర్శకుల ఎంపిక ఏ విధంగా జరిగింది? అంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారా, లేదు అంటే మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి ఏదైనా ఒత్తిడి ఉందా? చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు నో ప్రెజర్ అని చెప్పి, అందరూ స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు, ఎవరికైతే మనసు ఉందో వాళ్ళని అడుగుతూ ఉన్నాం, ఎవరికైతే డబ్బుండి మనసుండి సమయం లేదో వాళ్ళని కూడా అడుగుతూ ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. మార్గదర్శకుల ఎంపిక విషయంలో ఏంటి, ఏమేమి పరిగణలోకి తీసుకుంటూ ఉన్నారు విద్యాసాగర్ గారు?
ఒకటే ప్రాతిపదిక వాళ్ళ.